భారతదేశంలో డిప్రెషన్ క్లాసెస్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వృత్తులు చేసుకుంటారు, కుండలు చేస్తారు, చెప్పులు చేస్తారు, రోడ్లు ఊడుస్తారు, ఏమి తర్వాత బట్టలు ఉతుకుతారు. వీళ్ళంతా డిప్రెషన్ క్లాసెస్ ఉన్నారు నిజమే. వీళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వచ్చు, రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని సైమన్ కమిషన్ రాసింది. గాంధీ అన్నాడు వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకు ఇవ్వద్దు? గాంధీ చెప్పిన సమాధానం తెలుసా? క్రిస్టియన్స్కి ఇచ్చారు అంటే వాళ్ళు వేరే మతం, సిక్కులకి ఇచ్చారు వాళ్ళది వేరే మతం, పార్సీలకు ఇచ్చారు వాళ్ళది వేరే మతం, మరి వీళ్ళదే మతం అని అడిగాడు. ఎవరు? మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. వీళ్ళదే మతం, వాళ్ళు కూడా హిందువులేనయ్యా, మా వాళ్ళే. కాబట్టి వాళ్ళకు సపరేట్ రిజర్వేషన్లు ఇస్తే నేను ఒప్పుకోను, మాలో భాగం గనక మేము చూసుకుంటాం. ఏం చూసుకుంటావు? నీళ్ళు పోయవు. ఏం చూసుకుంటావు? బళ్ళోకి రానియవు. ఏం చూసుకుంటావు? గుళ్ళోకి రానియవు. ఏం చేసుకుంటావు? ఎవరైనా మీ అమ్మాయిలు మమ్మల్ని ప్రేమించినా, మేము మీ అమ్మాయిలను ప్రేమించినా మర్మావయాలు కోసేస్తావు. ఇదేగా నువ్వు చూసుకునేది. అంబేద్కర్ ఏమన్నాడు తెలుసా? అది చమత్కారం. We are not Hindus. Mister Gandhi, నువ్వేం హిందువులం అంటున్నావు కదా, మేము హిందువులం కాదు, మాది వేరే మతం. మేము క్రిస్టియన్స్ కాదు, ముస్లింలం కాదు, సిక్కులం కాదు, భారత క్రైస్తవులం కాదు, పార్సీలం కాదు, నా హిందువులం కూడా కాదు. మేము ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా పిలువబడేటటువంటి ఒక ప్రత్యేక వర్గం, the distinct elements of Indian national life. గాంధీకి సరిగ్గా కాలే, నువ్వు హిందువులం అంటున్నావు కదా, మేము హిందువులం కాదు. ఎందుకు కాదు అన్నాడు. హిందువులమేనా? హిందువులమేనా మేము? అవును, నేను కాదంటున్నాను. ఎందుకు కాదు? ఎందుకు కాదంటే నేను గుళ్ళోకి వస్తే నువ్వు రానియవు. ఓకే. రెండో పాయింట్, నీ దేవుడు వేరే, మా దేవుడు వేరే. నీ దేవుడు ఓం గంధ సమర్పయామి, ఓం వక్షస్థల సమర్పయామి, కటి సమర్పయామి, నూతన వస్త్ర సమర్పయామి, పుష్పఫలం సమర్పయామి, ఓం ఏకాశస్త్రతే విష్ణు పూజ ఫలం సమర్పయామి స్వాహ. నీ దేవుడు స్వాహ. మా దేవుడు అట్లా కాదు. మా దేవుడు ఎక్కడ ఉంటాడు? మాలమాదిగ గూడెంలో ఉంటాడు, గౌండ్ల వాళ్ళ వాడలో ఉంటాడు, కుమ్మరి వాళ్ళ వాడకట్టలో ఉంటాడు. మావాడు ఎలా ఉంటాడు? పోషమ్మ. ఎప్పుడన్నా మీరు మా పోషమ్మ దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టిర్రా? మా పోచమ్మకి ఎప్పుడన్నా మంత్రాలు చదివిర్రా? చదవనప్పుడు మరి మీరు మేము ఎట్లయితాం? మీరు ఆ దేవుడు, మాది ఈ దేవుడు. మీ మతానికి మా మతానికి సంబంధం లేదు.
పోనీ మీరు పూజ ఎట్లా చేస్తారు? గంధం తీసుకుంటాడు. మీరు సత్యనారాయణ వ్రతం చేస్తే ఎవరికన్నా తెలుస్తుంది. గంధం తీసుకుంటాడు, నాభిగవర సమర్పయామి బొడ్డులో పూస్తాడు, వక్షస్థల సమర్పయామి ఇక్కడ చెస్ట్కు పూస్తాడు, కటి సమర్పయామి కంఠ సమర్పయామి ఇక్కడ పూస్తాడు, కటి సమర్పయామి నడుములోకి పూస్తాడు, ఫలభాగ సమర్పయామి ఇక్కడ పూస్తాడు. ఎక్కడ పూస్తున్నావు నువ్వు? ఎవరికి పూస్తున్నావు? దేవతకు నువ్వు ఎక్కడ పట్టుకోవాలో అక్కడనే పట్టుకోవాలి. కానీ నువ్వు దేవత సమర్పయామి, నాభిగవ సమర్పయామి, కటి సమర్పయామి, ఫలభాగ, ఎక్కడ ముట్టుకుంటున్నావురా బాబు నువ్వు? ఇది నీ పూజ. మరి మా పూజ ఎట్లా ఉంటుంది? మేము ఎట్లా పూజ చేస్తామో చూడు. అన్నం వండుకుంటాం, అన్నంలో ఇంత పసుపు వేస్తాం అంతే కదా. ఆ పసుపు తీసుకొని దేవత కాడికి పోతాం. ఇక్కడ ఉంటుంది ముత్యాలమ్మ, పోషమ్మ, పోలేరమ్మ. కోడిపిల్లను కోస్తాం ఆమెకు. ఆమె కోడిపిల్ల కూడా సరిపోకపోతే కాస్త పెద్దదైతే ఏటను కోస్తాం, ఇంకా పెద్దదైతే దున్నపోతుని కోస్తాం. దాన్ని తీసుకొని వండుకుంటాం, కాలుస్తాం. కాల్చి ఏం చేస్తాం తెలుసా? పోషమ్మకు పెడతాం, అమ్మా తిను, మేము కూడా తింటాం. మీ పూజకు మా పూజకు ఎంత తేడా ఉందో తెలుసా? మీరు మాంసమే పెట్టారు అక్కడ, మేము మాంసం పెడతాం మా దేవతకు. ఇది మా లెక్క, అది మీ లెక్క. కాబట్టి మీకు మాకు కుదరదు అన్నాడు. We are not Hindus అన్నాడు అంబేద్కర్. We are not Hindus, మాది వేరే మతం అన్నాడు. కాబట్టి మాకు రిజర్వేషన్లు ఇవ్వవలసిందే.